హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన వీడియో ఏంటి అంటే క్యాలీఫ్లవర్ అలానే ఎగ్స్తో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించేస్తాను. రెసిపీ అంతా కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా ఎలా కుక్ చేసుకోవాలనేది కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. మరి రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? పదండి. అయితే ముందుగా క్యాలీఫ్లవర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని శుభ్రంగా వాటర్ పోసుకొని ఒక 2 సార్లు కడిగి తీసుకొని ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉప్పు వేసుకొని ఉడికించేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. నేను ఇక్కడైతే కడాయి తీసుకున్నానండి. కడాయి పెట్టుకొని కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆయిల్ కాగిన తర్వాత ఎగ్స్ని అయితే ఒక్కొక్కటిగా బ్రేక్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను ఇక్కడ 8 ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేసానండి. ఎగ్స్ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇక్కడ మనము 4 లేదా 5 తీసుకోండి, సరిపోతుంది. ఒక 4 లేదా 5 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కాస్త ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం తీసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అంటే స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొక అర టేబుల్ స్పూన్ కారం ఎక్కువ తీసుకోండి. అంత కారం మేము తినము అనుకుంటే ఇంకొంచెం తక్కువ తీసుకోండి, సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ వరకు మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వేసుకోండి, బయట అయితే అస్సలు వాడొద్దు. ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ఉంది కదా, క్యాలీఫ్లవర్ కూడా ఇప్పుడైతే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. క్యాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇక్కడ పెద్ద పెద్ద పీసెస్లో నేను కట్ చేసి ఉడికించాను కదా, ఉడికిన తర్వాత చాలా చిన్న పీసెస్గా అయిపోతాయి. సో అందుకనే పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. వాటర్లో ఉడికించేటప్పుడు చిన్న చిన్న పీసెస్ వేసుకొని ఉడికిస్తే కనుక కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు మనకి ఇక్కడ మెల్ట్ అయిపోయి కర్రీలో అసలు మనకి ఇక్కడ గోబీ అనేది ఉన్నట్టే అనిపించదు. సో అదొక్కటి చూసుకోండి. క్యాలీఫ్లవర్ పెద్దగా ఉంటేనే ఇక్కడ కర్రీలోకి చక్కగా మిక్స్ అయిపోయినా కూడా మనకి Egg క్యాలీఫ్లవర్ అనేది చక్కగా కనిపిస్తూ చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఒక 3 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఆ తర్వాత కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. అలాంటి టైంలో అప్పటికప్పుడు రోట్లో ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అస్సలు స్కిప్ చేయకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కర్రీకి నీచు వాసన అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసామంటే కర్రీ యమ్మీ యమ్మీగా ప్రిపేర్ అవుతుంది. రైస్లోకైనా రోటీలోకైనా తినొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి.